Hey guys, my name is Nikhil, welcome to the channel. Clothing brand building సిరీస్లో స్క్రాచ్ నుంచి ఒక క్లాతింగ్ బ్రాండ్ ఎలా బిల్డ్ చేయాలో నేను ఫ్రీగా నేర్పిస్తాను. Before going to deep into this video, let me introduce myself, because ఇది యూట్యూబ్లో నా ఫస్ట్ వీడియో కాబట్టి. నా పేరు నిఖిల్. రీసెంట్గా నేను మ్యాన్స్లిక్ అనే క్లాతింగ్ బ్రాండ్ స్టార్ట్ చేశాను. నా ఎయిమ్ ఏంటంటే ఇండియాలో ఒక street wear fashion brand build చేయాలనేసి. I'm working on this from past two years and finally it's happened. And ఈ సిరీస్లో మీరు కూడా thirty days ఎలా బ్రాండ్ బిల్డ్ చేయాలో కంప్లీట్ రోడ్ మ్యాప్ చూపిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి రీసెర్చ్ చేస్తే మీరు కూడా ఈజీగా బ్రాండ్ బిల్డ్ చేయొచ్చు. Today we start with our very first lesson, discover your niche. Me passion ఏంటి, ఏ స్టైల్ ఫ్యాషన్ బిల్డ్ చేయాలనుకున్నారు, it's like ethnic wear or casual wear or street wear. Me interest ని ఐడెంటిఫై చేయండి. వన్స్ ఐడెంటిఫై చేశాక రీసెర్చ్ చేసి కాంపిటీటర్స్ ని అబ్జర్వ్ చేయండి. మార్కెట్ లో ఏ గ్యాప్ ఫిల్ ఉందో చెక్ చేయండి. Suppose if you notice a lack of affordable street wear fashion in your area, అదే మీ నీచ్ కావచ్చు. వన్స్ మీ నీచ్ చూస్ చేసుకున్న తర్వాత next step, creating the unique brand name and logo for your brand. Let's talk about the creating the unique brand name. I know sometimes మనం ఓన్గా బ్రాండ్ నేమ్ థింక్ చేయడం చాలా కష్టం అవ్వచ్చు, but don't worry, we can take help of ChatGPT for that.
Let's do it. గూగుల్లో చాట్ జీపీటీ అని సెర్చ్ చేయండి. వన్స్ ఓపెన్ చేశాక ఇప్పుడు మీరు సపోజ్ ఒక street wear fashion brand start చేద్దాం అనుకోండి, ఈ ప్రాంప్ట్ ఎంటర్ చేయండి. మీకు ఆ నేమ్ నచ్చట్లేదు అంటే give two hundred more unique names అని టైప్ చేయండి. వన్స్ మీరు మీ బ్రాండ్ నేమ్ ఫైండ్ అవుట్ చేశాక న్యూ విండోలో ట్రేడ్ మార్క్ సెర్చ్ అని ఎంటర్ చేయండి. ట్రేడ్ మార్క్ సెర్చ్ ఎందుకంటే మీరు అనుకున్న బ్రాండ్ నేమ్ ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయి ఉందో లేదో చెక్ చేసుకోవడానికి. వర్డ్ మార్క్లో మీ బ్రాండ్ నేమ్ ఎంటర్ చేసి క్లాస్ ట్వంటీ ఫైవ్ ఎంటర్ చేయండి. రిజల్ట్ నిల్ వచ్చిందంటే we can use that brand name అనమాట. వన్స్ మనం ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయిన ఒక బ్రాండ్ తీసుకొని చెక్ చేద్దాం పదండి. నేను స్నిచ్ అనే బ్రాండ్ తీసుకొని చెక్ చేస్తున్నాను. We know snitch అనే బ్రాండ్కి సీఈఓ సిద్ధార్థ్ గారు అనేసి. Let's check with the results. So trade mark registration అయితే we can't use that brand name.
And once మనం యూనిక్ బ్రాండ్ నేమ్ చూస్ చేసుకున్న తర్వాత our next step is creating beautiful logo for our brand.
Logo create చేయడం కోసం గూగుల్లో క్యాన్వాని సెర్చ్ చేయండి. క్రియేట్ డిజైన్ ప్రెస్ చేసి లోగో టెంప్లెట్ యూజ్ చేయండి. అందులో కొన్ని లోగో టెంప్లెట్స్ ఉంటాయి. మీకు నచ్చితే ఆ లోగోని మీ బ్రాండ్ నేమ్తో ఎడిట్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు కస్టమ్గా మీ ఓన్ లోగోని క్రియేట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక వూల్ఫ్ క్లాతింగ్ అనే బ్రాండ్ నేమ్ అనుకున్నా. దానికోసం ఎలిమెంట్స్లో ఒక వూల్ఫ్ లోగోని సెర్చ్ చేస్తున్నా.
సో నాకు ఈ లోగో చాలా బాగా నచ్చింది. నా బ్రాండ్ నేమ్కి ఆ లోగో యూజ్ చేద్దాం అనుకుంటున్నా. బ్రాండ్ నేమ్కి ఒక మంచి ఫాంట్ యూజ్ చేయండి. సో ఇలా క్రియేటివ్గా మీ ఓన్ లోగో మీరే క్రియేట్ చేసుకోవచ్చు. ఈ లోగోస్కి కాపీరైట్ పడవా అంటే don't worry, ఇవి ఫ్రీ కాపీరైట్ లోగోస్. వన్స్ అయిపోయాక ఎక్స్పోర్ట్ బటన్ ప్రెస్ చేసి పిఎన్జీ ఆప్షన్ చూస్ చేసుకొని ట్రాన్స్పరెంట్ బ్యాక్గ్రౌండ్ ఆప్షన్ చూస్ చేసుకోండి.
అండ్ ఈ వీడియోలో unique brand name and unique logo ఎలా క్రియేట్ చేసుకోవాలో తెలుసుకున్నాం కదా. అండ్ నెక్స్ట్ వీడియోలో మన బ్రాండ్ కి ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ ఎలా చేయాలో చూద్దాం. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే comment సెక్షన్ లో అడగండి. Thank you for watching. See you in the next video.